హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you అండి. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మేము మొత్తం జర్నీలో ఉన్నాము, మొత్తం జర్నీ చేసినామండి. ఇంకా ఈయననైతే కాలు ప్యాచర్ అయింది కదా, హాస్పిటల్ తీసుకెళ్ళాము. వీళ్ళ కంపెనీకి సంబంధించిన హాస్పిటల్ ఉంటుంది కదా, ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇంకా తీసుకెళ్ళి ఇంకా వచ్చే టైంలోనే ఇంకా వాళ్ళకు వాళ్ళ డిమార్ట్లో కూడా ఒక లెటర్ ఇవ్వాలన్నట్టు, ఈయనకు ఇంకా రెస్ట్ తీసుకోవడం కోసమని లీవ్స్ ఇవ్వడం కోసం ఇంకా వాళ్ళకు హాస్పిటల్లో ఒకటి వాళ్ళు ఉంచుకున్నారు. ఇంకొకటి ఏమో తర్వాత డిమార్ట్లో ఇవ్వాలి, ఇంకొకటి రామగుండంలో వీళ్ళకి మెయిన్ బ్రాంచ్ ఉంటుంది, ఇంకా అక్కడ ఇవ్వాలి కాబట్టి మేమైతే తనకు సంబంధించిన ఆ కంపెనీ హాస్పిటల్లో తనని చూపెట్టి ఇంకా రా వచ్చే టైంలోనే డిమార్ట్కి వెళ్ళినాం కాబట్టి లెటర్ ఇవ్వడానికి ఇంకా డిమార్ట్లో కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. కనిపించినాయి కదా వెనుక మీకైతే చూపించినాయి కదా, ఇంకా అవి తీసుకొని మళ్ళీ మేమైతే ఇంకా రామగుండం వెళ్తున్నామండి హెడ్ ఆఫీస్లో ఇంకా లెటర్ ఇవ్వడానికి. ఈయనకు లీవ్ లీవ్లు అంటే శాంక్షన్ అవ్వడం కోసమని. ఇంకా ఆ రోజు ఈ ప్రాసెస్ అయితే మాకు ఇదంతా కొత్తగా అండి. చూస్తున్నారు కదా, నేనైతే షాప్లో కానీ ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకున్నా, ఎందుకంటే ఎలాగో ఆటో తీసుకొని వెళ్తున్నాం కాబట్టి ఇంకా మనము అంటే కొంచెం అట్లా కూల్ డ్రింక్స్ కూడా తీసుకుంటే కొంచెం బెటర్ కదా అన్నట్టు ఇంకా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంకా రామగుండం వెళ్ళామండి. ఇంకా రామగుండం వెళ్ళి ఇదిగోండి అక్కడ రామగుండంలో కరెంటుకి సంబంధించినవి ఉంటాయి కదా, అవి చూపిస్తున్నా చూడండి. అవి స్తంభాలు నైట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, కానీ మేము డేలో వెళ్ళినాం కాబట్టి ఇంకా అదే రూట్లో మేము వెళ్తున్నాము, అందుకోసమని ఇంకా అవి అయితే ఒక్కసారి అయితే అవి చూపించిన. ఇంకా అక్కడ కరీం వర సారీ అండి, ఇంకా కరీంనగర్ అంటున్నా, రామగుండం రామగుండంలో హెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇంకా లెటర్ అక్కడ ఇచ్చేసి ఇంకా మళ్ళీ మేమైతే కొంచెం తిన్నాము. అంటే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి కొంచెం చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంకా ఆ టైంలో మళ్ళీ కొంచెం తినేసి ఇంక ఇంటికైతే రిటర్న్ అయినాము. ఇంటికి రిటర్న్ అయ్యే టైంలో మళ్ళీ గోదావరిఖని రూట్ నుంచే రాకుండా ఇది చూస్తున్నారు కదా ఎల్లంపల్లి ప్రాజెక్టు, మేమైతే ఈ రూట్ నుంచి వచ్చినాం. మాకైతే ఈ రూట్ నుంచి కొంచెం దగ్గర జర్నీ కాబట్టి తనకు అప్పటికే కాళ్ళు చాలా నొప్పిగా ఉంది అంటున్నాడు, ఎందుకంటే ఆ డే మొత్తం జర్నీలో ఉన్నాం కాబట్టి. ఇంకా ఇట్లా వాడైతే కొంచెం మనం దగ్గర నుంచి రావచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా మేమైతే ఈ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఈ రూట్లో వచ్చేసినాము. ఇదైతే శ్రేష్ఠ పుట్టక ముందు వచ్చినాం మేమైతే ఈ ప్రాజెక్ట్ దగ్గరికి. చాలా అంటే చాలా వాటర్ ఆపిండ్రు, అసలు ఆకాశము వాటర్ అన్నీ సేమ్ సేమ్ సమానంగా కలిసి ఉన్నాయి, అంత వాటర్ ఉంది. అది ఒక సైడే. ఇంకా మళ్ళీ ఇదిగోండి ఇటు రోడ్డు కొంచెం గ్యాప్లోనే ఇటు అసలు వాటర్ అనేది లేదు. అంటే ఇది మంచిర్యాల రూట్లోకి గంగా ఉంటుంది కదా, ఆ రూట్లో అసలు వాటర్ ఏం లేవు. చూడండి ఎంత పొలాలు అవన్నీ వేసుకుంటున్నారు. ఒక రోడ్డు డిస్టెన్స్లే, అంటే ఇప్పుడు మేము చేసే జర్నీ రోడ్ ఉంది కదా, ఆ రోడ్డు డిస్టెన్స్లో మొత్తం వాటర్ అన్ని ఇటు సైడ్ ఆపిండ్రు. ఎల్లంపల్లి ప్రాజెక్టు. ఇదిగోండి వాటర్ అసలు భూమి ఆకాశం సమానంగా కలిసినట్టున్నాయి, అంత ఉంది వాటర్ అంతా ఆపిండ్లు. ఇదిగోండి ఇవన్నీ అసలు మేము చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక ఏడెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది దగ్గర అన్నట్టే కానీ అసలు వెళ్ళలేదు. ఇదిగో ఇటు సైడ్ ఏమో రోడ్డుకి ఇట్స్ మొత్తం ఈ చెట్లు తుమ్మలు ఇవన్నీ ఉండే. ఇక్కడ పెద్ద పార్క్ కూడా ఉండే, అసలు ఆ పార్కు అవన్నీ ఈ చెట్లలోనే పోయినాయి. ఏం డెవలప్మెంట్ ఏం లేదు, ఇంకా అక్కడ ఏం చేయలేరు. ఇటు సైడ్ ఏమో మొత్తం వాటర్ ఉన్నాయి, ఇంక ఇటు సైడ్ ఏమో మొత్తము చెట్లే. అట్లుంది ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అయితే. చాలా అంటే చాలా వాటర్తో నిండున్నది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మేము వచ్చినప్పుడు అయితే ఈ చెట్లు ఎంత నిండుగా ఉన్నాయో. మళ్ళీ ఇవి తాటి చెట్లు అండి, మీకు అంతా కనబడుతున్నాయో కనబడట్లేదో. తాటి చెట్టు హైట్లో ఉన్నాయి వాటరు, అంటే ఎంత అంటే అంత వాటర్ని దా దాంట్లో కూడా అంత వాటర్లో కూడా చేపలు అయితే పట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చేపలు మాకు మార్కెట్ కూడా దగ్గరే ఉంటుంది, ప్రాజెక్ట్ దగ్గరే చేపల మార్కెట్ కూడా ఉంటుంది. ఇంకా ప్రతిరోజు ఇక్కడ చేపలు పట్టడం ఫ్రెష్గా అమ్ముతారు మనకైతే దగ్గరలోనే. అందరు చాలా అంటే చాలా అందరు కొనుక్కొని వెళ్తారు. ఇదిగోండి మేమైతే ఇంకా మా దగ్గర ఎంట్రీకి వచ్చినాం అన్నట్టు, అటు గంగా అవతల గంగకు ఇవతల, అట్లా ఇటు సైడ్ ఎంట్రీకి ఇంకా మాకు దగ్గరకు మేము వచ్చేసినట్టే. ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకా ఆటోలు ఇటు సైడు అటు సైడు చాలా అసలు గంగ మీద నుంచి వెళ్తుంటే ఎంత చల్లగా పైరు పైరగాలి అంటారు కదా, అంత ఇదిగో చూస్తున్నారు కదా చల్లగా గాలి. అసలు సమ్మర్లో అయితే చాలామంది ఇక్కడికి వస్తారు, చాలా దూర దూరం నుంచి వస్తారు ఈ ప్లేస్ చూడడానికని. ఇక్కడ ఈ వాటర్ ఇవన్నీ అంటే ఎంత బాగుంటుంది, అంత చల్లని గాలి అట్లా మంచిగా కొంచెం సిటీ లైఫ్లో ఉన్న వాళ్ళైతే చాలామంది ఇక్కడికి చూడడానికి వస్తారు ఇంకా వాటర్ చూడడానికి. ఇంకా అదే దారిలో మేము వెళ్తున్నాం కదా అని ఇంకా మా బాబాయ్ మాకు తెలి మా ఊరైనా కాబట్టి డ్రైవరు ఇంకా మమ్మల్ని అక్కడ ఆపిండు, కాసేపు చూడండి అని. అంటే చాలా రోజులు అవుతుంది అన్నాం కదా, అందుకోసమని ఇదిగో తనైతే ఇంకా ఆటోలో ఉన్నాడు. నేనైతే అంటే అట్లా ఫొటోస్ కొంచెం దిగడానికి మీకు చూపించడానికి అని అట్లా కొంచెం దిగిన. అక్కడ నుంచి అటు ఒకటి ఉంటుంది కదా కొంచెం నడవడానికని అట్లా ఖాళీ ప్లేస్లో చూస్తున్నారు కదా, చేపలు పట్టే వాళ్ళు అక్కడ వెనకనే ఉన్నారు. నేను ఒక అతను పడుతున్నాడని కొంచెం దగ్గరికి వెళ్ళినా, కానీ తను ఇంకా లోపలికి అంటే అవి బ్రిడ్జిలు అట్లా ఉంటాయి కదా, దాని లోపలికి వెళ్ళింది, తనైతే కనబడలేదు. ఇంకా చూడండి కొంచెం దూరంలో, నాకు కొంచెం దూరంలో ఒక అతను ఉన్నాడు. అంటే ఒక్కతనే కదా, చాలామంది ఉన్నారు చేపలు పట్టడానికి వచ్చిండ్రు. ఇక్కడ ఇటు కొంచెం వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం నేనైతే ఇటు సైడ్ వచ్చిన. ఆ వాటర్ చూస్తుంటే నాకే కళ్ళు తిరిగినట్టు అయింది, అంత వాటర్ తోటి ఉన్నాయి.
ఇంక ఈయననైతే రమ్మంటే రాలేదు. ఇదిగో ఆటోలో కూర్చుని ఉన్నారు వాళ్ళిద్దరైతే. ఇంకా నేను ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అట్లా ఇంకనైతే కొంచెం వాటర్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చిన. ఇంకా అయిపోయింది అక్కడితోటైతే. ఇంకా మేము మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసినాము ఇంటికి రావడానికి. ఇంకా అప్పటికే స్కూల్ టైం అయిపోయింది. శ్రేష్ఠ స్కూల్ టైం అయిపోయింది. ఇంకా తనకు కొంచెం ఫీవర్ వచ్చినా కానీ ఇంకా స్కూల్కి అయితే పంపించిన. వ్యాక్సినేషన్ అయితే వేయించినాము ఫైవ్ ఇయర్స్ అయితే. ఇంకా తనకైతే వచ్చే టైం అయిందని ఇంకా మేమైతే ఫాస్ట్గా వచ్చేస్తున్నాం. చూస్తున్నారు కదా, తన కాల్ అయితే ఫ్రాక్చర్ అయి ఉంది. అందుకనే హాస్పిటల్ అయితే ఇంకా వెళ్ళి వస్తున్నాం ఇంటికైతే. ఈరోజు మొత్తం మాకైతే జర్నీతోటే గడిచిపోయింది టైం మొత్తం అనేది. ఇదిగోండి, ఇంకా ప్రాజెక్టుకు కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. ఇంకా మా విలేజ్కి ఇంకా రోడ్డుకు దగ్గరికి వచ్చేస్తున్నాం అన్నట్టు. ఈ రోజైతే మాకు మొత్తం జర్నీలో ఈ విధంగా గడిచిపోయిందండి. చాలా అలసిపోయాం మేము.
ఇదిగోండి, ఫైనల్గా నేనైతే హాస్పిటల్ వెళ్ళొచ్చి ఇంటికి వచ్చి కొంచెం పని ఉంటే చేసుకొని కొంచెం తిని ఇంకా ఆయనకు పెట్టి ఇంకా తర్వాతనైతే షాప్లోనికి వచ్చిన. షాప్లోనికి వచ్చి జస్ట్ ఇప్పుడే ఇట్లా కొంచెం అంటే గిరాకీ లేకుండా కొంచెం రిలాక్స్ అవుతాం కదా, ఇప్పుడు కొంచెం కూర్చున్నా. ఇంకా ఈ వీడియో కంప్లీట్ చేద్దామని. శ్రేష్ఠ కూడా కొంచెం జ్వరం వచ్చింది, అంటే నిన్న టీకా వేయించిన ఫైవ్ ఇయర్స్ టీకా, అట్లా తనకు కూడా కొంచెం జ్వరం వచ్చింది. ఇంకా తనకు తినబెట్టి తనకు కూడా ఒక సిరప్ వేసి కొంచెం ఇంకా పడుకోబెట్టి అయితే నేనైతే వచ్చిన. ఇంకా ఈ రోజైతే నాకైతే ఈ విధంగా గడిచింది. ఈరోజు మొత్తం హాస్పిటల్ తిరగడమే. మంచిర్యాల టు రామగుండం, మంచిర్యాల తర్వాత డిమార్ట్, తర్వాత రామగుండం, ఇదంతా ఆటో తీసుకొని ఇంకా మొత్తం తిరిగి ఈరోజు మొత్తం పని అయితే కంప్లీట్ చేసుకొని వచ్చిన. ఇంకా మళ్ళీ వన్ వీక్కి మళ్ళీ రమ్మన్నారు. ఇంకా మళ్ళీ వన్ వీక్ అయితే మళ్ళీ వెళ్ళాలి. ఇంక ఈరోజు అయితే నాకు ఇదే ఈ విధంగా గడిచింది. ఓకేనా మరి?